పరమేశ్వరుడు ఎప్పుడూ కృతకంగా భేదకల్పన చేసి ఎవరిని పాడు చెయ్యాలని వ్యవస్థ నిర్మాణము చెయ్యడని గుర్తుంచుకో అని ధర్మరాజు గారికి మహానుభావుడైనటువంటి మార్కండేయ మహర్షి ప్రబోధం చేసి అగ్నిహోత్రుడు తపస్సు ఎందుకు చేశాడని అడిగాడు ధర్మరాజు గారు. ఎందుచేత అంటే అగ్ని సమస్త పుణ్యములకు ఆయనే కారకుడు, ఆయన్ని అశౌచం అంటదు అగ్నిహోత్రుడిని. ఏది ముట్టుకుని ఉన్నా అగ్ని పవిత్రుడే. అలా ఉండేటటువంటివి నీటికి కూడా ఇంకా అప్పుడప్పుడు అపవిత్రమైన వస్తువుని పట్టి ఉంటే అపవిత్రంగా ఉందంట. అవి ఆ మైల నీళ్లు వస్తున్నాయి తప్పుకోండి అంటారేమో. ఏదో ఏ మృత శౌచం ఉన్నటువంటి గృహంలో బట్టనో పిడిస్తే కొంచెం దూరంగా పెడతారేమో ఒకవేళ. కానీ అగ్నిహోత్రానికి అలా లేదు. శవాన్ని కాలుస్తున్నా అగ్ని పవిత్రమే. శవాగ్ని ఉండదు, శవాన్ని కాలుస్తున్నా అగ్నిహోత్రం పవిత్రంగా ఉంటుంది. అటువంటి అగ్ని తపస్సు ఎందుకు చేశాడు అని అడిగారు. అగ్నిహోత్రుడికి దేవతలకి హోమద్రవ్యాలు పట్టుకెళ్ళి ఇచ్చి హవిస్సులు ఇచ్చి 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 ఆయనకి ఒకానొక కాలంలో విసిగెత్తిపోయింది. ఎన్నాళ్ళు చేయని పని, అందరూ హోమం చేస్తుంటారు, స్వాహ అంటుంటారు, ఎవరి పేరు చెప్తే వాళ్ళకి పట్టుకెళ్ళి ఇస్తూ ఉండాలి దేవతలకి. కాదు, నేను హాయిగా ప్రశాంతంగా తపస్సు చేసుకుంటానన్నాడు అని ఆయన అకస్మాత్తుగా ఎవరికీ కనపడకుండా కనపడకుండా అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఆయన కూడా తపస్సు చేసుకోవడం మొదలుపెట్టాడు. ఆ తపస్సులో మనశ్శాంతిని పొందాడు. ఆ తపస్సులో శరీరం అంతా బాగా శిథిలమైపోయింది, చిక్కిపోయాడు. అలా చిక్కిపోయిన తర్వాత ఆయనకి ఒకానొక నాడు ఆలోచన వచ్చింది. చాలా కాలం అయిపోయింది అప్పటికే. అలుకమియింతొలంగి విపినంతర భూమికి వచ్చి ఇట్లునే వెలుగకయున్నచో భువన వృత్తము సర్వము నిల్చు నిల్చినన్ జలరుహసూతి వేరొకని జయ్యన నగ్ని పదంబునందుతా నిలుపకయున్నే నేనిచట నిల్చుట పోలదు పోయదన్ వెసన్. నేను అగ్నిహోత్రుణ్ణి, సమస్త లోకాలు నా మీద ఆధారపడతాయి కదా. ఎవరైనా పదార్థాన్ని వండుకోవాలంటే అగ్నిలో వండుతారు. పితృదేవతలకి కవ్యాన్ని పంపించాలి అంటే అగ్నిహోత్రంలోనే వ్రేలుస్తారు, ఆ వేలుస్తారు. అలాగే దేవతలకి ఏదైనా పదార్థాన్ని పంపాలి అంటే హవ్యాన్ని అగ్నిహోత్రంలోనే వేలుస్తారు. అటువంటిది నేను ఇక్కడ ఉండిపోతే లోకమంతా కష్టాల పాలైపోతుంది, ధర్మం నిలబెట్టడం కష్టం అవుతుంది. అయినా నేను ఇలా అడవికి వెళ్ళిపోతే బ్రహ్మగారు ఊరుకుంటారా? ఆయన ఈ పాటికి అగ్నిహోత్రుడిగా పదవిలో వేరొకరిని నియామకం చేసి ఉంటాడు. ఏం జరుగుతోందో చూద్దామని బయలుదేరి వచ్చాడు. ఆయన వచ్చేటప్పటికి బ్రహ్మగారు చూశారు, అగ్ని కనపడకుండా వెళ్ళిపోయాడు అరణ్యంలోకి తపస్సు చేసుకోవడానికి. ఆయనకి తెలియదు సృష్టికర్త కాబట్టి అంగిరస మహర్షిని తీసుకొచ్చి అగ్నిహోత్ర పదవి ఎందు కూర్చోబెట్టారు. కూర్చోబెడితే దిక్పాలకులు కదూ వాళ్ళందరూ, ఆగ్నేయ దిక్కుకి పరిపాలకుడు. అంగిరసుడు అగ్నిహోత్రుడిగా ఉన్నాడు, విశేషమైన తేజస్సుతో వెలుగొందుతున్నాడు. మూడు లోకాలు ఆయన్ని కీర్తిస్తున్నాయి.
వచ్చాడు. అస అంతకుముందు పదవిలో ఉన్న అగ్ని వచ్చి చూశాడు. చూసి తొలగిపోతున్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఈయన పిలిచాడు అంగిరసుడు గబగబా వెళ్ళి, రండి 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 రండి, ఏం అలా వెళ్ళిపోతున్నారు నన్ను చూశాను. నేను తప్పు చేశాను, తపస్సు చేసుకోవాలని కోరిక పుట్టి ఎవరికీ చెప్పకుండా దేవతలకి ఎన్నాళ్ళు పట్టుకెడతాను హవిస్సు అని అలక పొంది వెళ్ళిపోయాను. బ్రహ్మగారు నిన్ను పదవిలో పెట్టేశారు. ఇప్పుడు నువ్వు అందరి చేత కీర్తింపబడుతున్నావు, నువ్వే అర్హుడివి, నువ్వు ఉండు అగ్నిహోత్రుడిగా, నేను వెళ్ళిపోతున్నానని ఆయన వెళ్ళిపోతున్నాడు. ఈయన పరుగు పరుగును వచ్చాడు. వచ్చి అలా అనకండి, మీరే అగ్నిహోత్రుడు, మీరు ప్రధానమైన అగ్ని, నేను రెండవ అగ్నిగా నేను ఉంటాను, మీరు మొదటి అగ్నిగా ఉండండి అన్నాడు. అంటే అగ్నిహోత్రుడు అన్నాడు, కాదు కాదు అంగిరస మహర్షి, నువ్వే మొదటి అగ్నిహోత్రుడుగా ఉండు, నేను రెండో రెండవ అగ్నిహోత్రంగా ఉంటానన్నాడు. ఆఖరికి ఇద్దరి మధ్య సంవాదం నడిచింది. అంగిరస మహర్షి అంగీకరింపజేశారు అగ్నిహోత్రుడి చేత. నువ్వు పెద్దవాడివి, మొదటి నుంచి ఉన్నవాడివి, కాబట్టి నువ్వే మొదటి అగ్ని, నేను రెండవ అగ్ని అన్నారు. కాబట్టి నన్ను కుమారుడిగా భావించు అంటే అంగిరసుణ్ణి కుమారుడిగా స్వీకరించి రెండవ అగ్నిని చేశాడు, తాను మొదటి అగ్ని అయ్యాడు. మీకు ఒక అనుమానం వస్తుంది నాకు తెలుసు, మొదటి అగ్ని ఏమిటి రెండో అగ్ని ఏమిటి, ఒకటే కదా అగ్ని, ఇన్ని అగ్నులు ఎలా ఉంటాయండి? అలా ఉండదు కదా లోకంలో. మొదటి అగ్ని రెండో అగ్ని అన్నమాట ఎందుకు వచ్చింది, ఇది చెప్పకుండా దాటేయడు కదా అని అనుమానపడుతుంటారు నాకు తెలుసు. అయితే ఇక్కడ మీరు కొంచెం జాగ్రత్తగా గమనిస్తే యథార్థమునకు అగ్నులు మూడు. అవి అంగిరస మహర్షి యొక్క వంశంగా విస్తరిల్లాయి తరువాతి కాలంలో. అవే త్రేతాగ్నులు అంటారు. మూడు అగ్నులకి త్రేతాగ్నులని పేరు. అవి గార్హస్థ్యము, దక్షిణాగ్ని, ఆహవనీయము అని మూడు అగ్నులు. వీటి గురించి భారతంలో వివరణ చేయలేదు అరణ్య పర్వంలో. నేను మీకు ఆ విషయాన్ని చెప్తే మీకు కొంత తృప్తి కలుగుతుంది అన్న భావన చేత నేను మీతో మనవి చేస్తున్నాను. అది గార్హస్థ్యాగ్ని అన్నదాన్నే ప్రజాపత్యాగ్ని అంటారు. అగ్నిహోత్రం చేయడానికి అధికారం యథార్థానికి అందరికీ ఉంటుంది. చాతుర్వర్ణములకు అగ్నిహోత్రం ఉంది. ప్రత్యేకించి బ్రాహ్మణ గృహంలో అగ్నిహోత్రం నిరంతరం ఉండాలి. అందుకే రాత్రి ఒంటి గంటకి సుముహూర్తం అయినా కూడా అగ్నిహోత్రం చేయిస్తారు, ప్రధాన హోమం చేస్తారు రాత్రి. ఆ ప్రధాన హోమం చేసినప్పుడు అగ్ని ఎక్కడి నుంచి తేవాలంటే తండ్రి గారి అగ్నిహోత్రంలోంచి తెచ్చుకుంటాడు కొడుకు. తండ్రి గారి దగ్గర అగ్నిహోత్రం ఉంటుంది. తండ్రి గారి దగ్గర అగ్నిహోత్రం అంటే ఎప్పుడు ఇంట్లో అగ్నిశాల అని ఉంటుంది. ఆ అగ్నిశాలలో ఒక కుండ ఉంటుంది. ఆ కుండం గుండ్రంగా ఉంటుంది. ఆ కుండ్రం గుండం గుండ్రంగా ఉన్న కుండంలో ఎప్పుడు అగ్ని రగులుతూ ఉంటుంది. దాన్ని రక్షిస్తూ ఉంటారు. భార్య కర్తవ్యం ఏమిటంటే ధర్మపత్నిది అటొచ్చి ఇటొచ్చి అటెళ్ళి ఇటొచ్చి అందులో కొంచెం ఊక వేస్తూ ఉంటారు, అది రగులుతూ ఉంటుంది.
ఆ రగులుతున్నటువంటి అగ్ని ప్రాజాపత్యాగ్ని, లేకపోతే దాన్నే గార్హస్థ్యాగ్ని అంటారు. ఈ అగ్ని ఎప్పుడు నిధనం చేస్తారంటే, ఏ గృహస్థు జీవితాన్ని ప్రారంభించాడో ఆ గృహస్థు శరీరం పడిపోయినప్పుడు ఈ అగ్నినే కొడుకు ముందు పట్టుకెడతాడు. పట్టుకెళ్ళి అందులోనే శరీరాన్ని కాలుస్తాడు. ఇన్నాళ్ళు నిన్ను ఆరాధన చేశాడు, ఇందులోనే నిన్ను మళ్ళీ నేను కూడా హవిస్సుగా పడేస్తున్నాను మా నాన్నగారి శరీరాన్ని, ఈయన్ని దేవతలకు అప్పచెప్పేమని ఆ అగ్నిహోత్రంలో పడేస్తారు. కాబట్టి ఆ అగ్నికి గార్హస్థ్యాగ్ని అని పేరు. దక్షిణాగ్ని అని వేరొక కుండ ఉంటుంది. ఆ కుండం అర్ధచంద్రాకారంగా దక్షిణ దిక్కున ఉంటుంది. అందులో ఈ గార్హస్థాగ్నిలోంచి అగ్నిని తీసి అందులో వేస్తారు. వేసి కొన్ని ప్రత్యేక తిథుల యందు హోమం చేస్తారు, అమావాస్య అటువంటి వాటికి హోమం చేస్తే అందులో పితృదేవతలకి చిన్న చిన్న దేవతలు, పెద్ద పెద్ద దేవతలు కాకుండా చిన్న చిన్న దేవతలు ఉంటారు కొంతమంది. ఆ చిన్న చిన్న దేవతలందరికీ కూడా అందులోంచి దక్షిణాగ్ని, దక్షిణ దిక్కున ఉన్నటువంటి కుండంలోంచి చేస్తారు. అది అర్ధచంద్రాకారంగా ఉంటుంది. అలాగే మూడవ అగ్ని ఉంటుంది, అది ఆహవనీయాగ్ని అని పిలుస్తారు. అదే హవనం చేస్తున్నారండి అంటారు. మీరు ఎప్పుడైనా యజ్ఞశాలలో కార్యక్రమం జరుగుతున్నప్పుడు చూస్తే హవనం జరుగుతోంది అంటారు. హవనం జరుగుతోంది అంటే దాని గుర్తు ఏమిటంటే, యజమాని యొక్క అగ్నిహోత్రంలోంచి తీసుకొచ్చి ఉత్తర దిక్కుగా ఉన్నటువంటి చతురస్రాకార కుండంలో వేస్తారు. వేసి రగల్చి మంత్రయుక్తంగా పెద్ద పెద్ద దేవతల్ని పిలుస్తారు. వాజపేయము, అతిరుద్రము, లేకపోతే ఏదో అటువంటి పెద్ద పెద్ద యాగాలు చేస్తున్నప్పుడు దేవతల్ని పిలిచి అందులోంచి హవిస్సులు ఇస్తారు. అలా ఇచ్చినటువంటి దాన్ని ఆహవనీయాగ్ని అని పిలుస్తారు. ఇందులో మళ్ళీ ఒక చిత్రం ఉంది. మూడు అగ్నుల్ని ఆరాధన చేసినటువంటి వాణ్ణి త్రేతాగ్ని శ్రౌతి అని పిలుస్తారు. మూడు అగ్నులు ఉంటాయి. అంటే ఈ అగ్ని కుండ ఉంటుంది, ఆ కుండ ఉంటుంది, ఆ కుండ ఉంటుంది. ఆయన అమావాస్య నాడు అందులో హోమం చేస్తాడు. ఎక్కువగా అవతల కుండంలో ఆ ఆహవనీయాగ్నిలోకి పెద్ద పెద్ద యాగాలు చేస్తుంటాడు. ఇలా మూడిటిని కూడా ఆరాధన చేస్తూ అగ్ని ఆరాధన చేసేటటువంటి వాడిని త్రేతాగ్ని శ్రౌతి అని పిలుస్తారు. రెండు అగ్నులను అంటే దక్షిణాగ్నిని, ప్రాజాపత్య అగ్నిని, ఈ రెండిటిని ఆరాధన చేసేటటువంటి వాడిని ఆహితాగ్ని అని పిలుస్తారు. ఇది కాకుండా ఇంకా చాలా పెద్ద పెద్ద యజ్ఞాలు చేస్తే కొన్ని నెలల పాటు, సంవత్సరాల పాటు చేస్తారు. అలా చేసిన వాడిని దీక్షితుడు అంటారు. అలా చేసిన వాడికి పేరు చివర దీక్షితులు అని వచ్చేస్తుంది. ఇంకా గౌరవార్థం ఏం చేస్తారంటే లౌకిక నామాన్ని వదిలిపెట్టేస్తారు. వదిలిపెట్టి దీక్షితులు గారు వస్తున్నారండి అంటారు.
ఆ కుటుంబంలో పుట్టిన వాళ్ళు కూడా అటువంటి యజ్ఞాలు చేస్తుంటారు. అందుకని ఆ పేరు చివర దీక్షిత శబ్దం కలుస్తుంటుంది. కలిసి దీక్షితుల వారు వస్తున్నారు, దీక్షితుల వారు వస్తున్నారు అంటూ ఉంటారు. అంత పెద్ద యజ్ఞం చేస్తే దీక్షిత శబ్దం వేస్తారు. యజ్ఞము చేసి సోమయాజీ అవుతాడు. అప్పుడు పేరు పక్కన సోమయాజీ చేరుతుంటుంది. అందుకే తిక్కన సోమయాజీ. అది అంతా అగ్ని సంబంధం, అగ్ని చేత పొందుతారు. అందుకని మొదటి అగ్ని అన్న మాటకు అర్థం ఏమిటంటే యథార్థముగా ఈ లోకమంతా ఉన్నటువంటి అగ్ని. రెండవ అగ్ని అన్న మాటకు అర్థం ఏమిటంటే ప్రాజాపత్యాగ్ని అని. గృహస్థాశ్రమంలోకి వెళ్ళగానే పెట్టుకున్న అగ్ని, అందులోంచి దక్షిణాగ్ని ఆహవనీయాగ్ని వస్తుంటాయి. కాబట్టి అగ్నులుగా ప్రవర్తిల్లడం అంగిరసుని యొక్క వంశం వర్ధిల్లి అనేక మంది పుట్టారు. అంటే వాళ్ళందరూ ఈ అగ్నులుగానే మారారు. ఇందులో మళ్ళీ ఒక్కొక్క యజ్ఞం చేసినప్పుడు ఒక్కొక్కరికి ప్రత్యేక గౌరవం ఉంటుంది. కొందరు కొందరికి మొదటి పూజ చేస్తే కానీ చేయకూడదు. అలా చెయ్యకుండా యజ్ఞం చెయ్యాలి. అలాగే కొన్ని కొన్ని యజ్ఞాలు ఉంటాయి. ఆ యజ్ఞం చేస్తే దక్షిణ ఎవరికి ఇవ్వాలి అని నిర్ణయం వచ్చిందనుకోండి, అటువంటి పెద్ద పెద్ద యజ్ఞాలు చేసినప్పుడు ఆత్రేయ సగోత్రీకుల్ని తీసుకెళ్లి మొట్టమొదట వారికి ఇస్తారు ఆ తాంబూలాన్ని. వాళ్ళు యజ్ఞంలో ఋత్విక్కుగా ఉన్నా ఉండకపోయినా కూడా ఆత్రేయ సగోత్రీకులకి అంత గౌరవం ఉంది. వారిని తీసుకెళ్లి ఆత్రేయ సగోత్రీకులు ఎవరైనా మంటపంలో ఉంటే ఉన్నారా అని అడిగి ప్రథమ తాంబూలం ఇస్తారు. కొన్ని కొన్ని పెద్ద పెద్ద యజ్ఞాల్లో ఆత్రేయ సగోత్రీకులు ఉంటే వాళ్ళకి ఇవ్వాలి ఆ తాంబూలం అని. ఒక్కొక్క గోత్రానికి అలా శక్తి ఉంటుంది. కాబట్టి తాను ఏ గోత్రంలో పుట్టాడో ఆ గోత్ర గౌరవం ఏమిటో తెలుసుకుని ఉండాలి లోకంలో. కాబట్టి ఆ అగ్ని రెండవ అగ్ని మొదటి అగ్ని అన్న మాటలు అందుకు వచ్చాయి. కాబట్టి ఇప్పుడు అగ్నిహోత్రుడు అగ్నిహోత్రుడిగా ఉన్నాడు, అంగిరసుడు రెండవ అగ్నిహోత్రుడుగా ఉన్నాడు, రెండవ అగ్నిగా ఉన్నాడు. ఇలా వీళ్ళు చక్కగా వర్ధిల్లుతున్నారు. లోకమంతా కూడా ఎంతో సంతోషంగా ఉంది. ఒకానొకప్పుడు మళ్ళీ ఒక చిత్రం జరిగింది. అగ్నిహోత్రుడికి మళ్ళీ కోరిక పుట్టింది. ఎన్నాళ్ళు మళ్ళీ ఏదో తపస్సుకు పోయిన వాడిని ఆ తపస్సు చేసుకోకుండా ఏమవుతోంది లోకంలో, లోకం ఎలా ఉంది, నా పదవిలో ఎవరినన్నా పెట్టారా చూడ్డానికి వచ్చాను, అబ్బా మళ్ళీ విసుగొస్తోంది ఈ పట్టికెళ్ళడం దేవతలకి ఈ హోమద్రవ్యాలన్నీ ఇవ్వడం, ఇలా కాదని చెప్పి ఒక రోజున అధర్వుడు అంటే అక్కడే హోమం చేసేటప్పుడు సాయం చేసేవాళ్ళు ముఖ్యమైన వాళ్ళు నలుగురు ఉంటారు. అందులో అధర్వుడు ఒకడు. బ్రహ్మస్థానం ప్రధాన స్థానం. ఆ అధర్వుడికి తన స్థానాన్ని అప్పగించి దేవతలకి హోమ హోమద్రవ్యాలను అందచేయమని నియామకం చేసేసి ఆయన సముద్రం లోపలికి వెళ్ళిపోయాడు. ఆయన సముద్రం లోపలికి వెళ్ళిపోతే దేవతలందరూ వెతుక్కున్నారు, ఏడి అగ్నిహోత్రుడు మళ్ళీ కనబట్టలేదు, ఎక్కడికి వెళ్ళాడని వెతికారు. వెతికితే చేపలు చెప్పేశాయి, మా దగ్గరికి వచ్చాడు, సముద్రపు అడుగునున్నాడు, ఇక్కడ కూర్చుని తపస్సు చేసుకుంటున్నాడు అన్నాయి. వెంటనే అగ్నిహోత్రుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశారు. అలా కూర్చుంటే ఎలాగయ్యా, బయటికి రమ్మన్నారు.
ఆయనకి మీకు ఎవరు చెప్పారు నేను ఇక్కడ ఉన్నానని అడిగాడు. చేపలు చెప్పాయన్నారు. లోకంలో మీతో చెప్పారు, పరదేవతా శాసనం అని ఒకటి నడుస్తూ ఉంటుంది. వాళ్ళు ఊహ చేస్తారు ఇది జరగాలి లోకంలోని, దానికి అనుగుణంగా నడుస్తుంటాయి ఇవన్నీ. అప్పుడు అగ్నిహోత్రుడు అన్నాడు, మీరు నేను దాక్కుంటే సముద్రంలో తపస్సు చేసుకుంటుంటే చెప్పేశారు దేవతలకి, కాబట్టి నిర్దాక్షిణ్యంగా పట్టి చంపేసేది ఏదైనా ఉంటే మిమ్మల్ని లోకంలో. సరికదా, బ్రాహ్మణులు కూడా మిమ్మల్ని తింటారు కొన్ని చోట్ల. అందుకే చేప శాకాహారం అని తింటారు, జలపుష్పం అని తింటారు ఒరిస్సా అటువైపు. కాబట్టి మిమ్మల్ని నిర్దాక్షిణ్యంగా చంపుతారు. మిమ్మల్ని పట్టుకుంటుంటే ఎంతటి వాడు కూడా మనసు విచలితమైపోదు. చేపలు పడుతున్నారు అనుకోండి, చాలా సాధారణమైన విషయం కింద చూస్తారు సరిగదా, దగ్గరికి వెళ్ళి చూస్తారు ఏం పడ్డాయో అని. కొత్తగా ఆ వల ఈడ్చుకొచ్చాడు అనుకోండి యువతలకి, ఏ కొంచెం రక్తం చూస్తే భయపడేవాడు కూడా వెళ్ళి చక్కగా చూస్తాడు. అంటే ఆ వలలో అది కొట్టుకుంటూ ఉంటే అదో సరదాగా ఉంటుంది. దాన్ని పీకడం, బుట్టలో బరాయడం, వీడు చూస్తూ ఉంటాడు. వెళ్ళి వీడేం చేపలు తిండవు కానీ చూస్తూ ఉంటాడు. వల వేసి చేపలు లాగుతుంటే చూడడం ఒక సరదా. కాబట్టి లోకంలో హింస బాగా జరిగేది నీ మీదే. అందుకే కోరి కోరి ఎక్కడైనా నీళ్లు తగ్గుతున్నాయంటే వలట్టుకు వెళ్ళిపోతారు. సముద్రం అన్నా సరే వలట్టుకు వెళ్ళిపోతారు. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడెక్కడ ఉన్న వాటినో ఈడ్చుకొస్తారు. ఈడ్చుకొచ్చి పద్నాలుగు వందల ఎనభై కిలోల మాంసం ఉంది, ఎంతకో ఇంత కమ్ముడు పోయిందని పేపర్లో పెద్ద ఫోటో, దాన్ని అమ్మేస్తూ ఉంటారు. దాన్ని ముక్కలు కోసేసి తింటూ ఉంటారు. కాబట్టి హింస మీ యందే జరుగుతుందని అగ్నిహోత్రుడి శాపం. అందుకని చేపలను అంతలా పడుతుంటారు, ఎండబెడుతుంటారు, వాటిని ఏదో బండలకి రాస్తూ ఉంటారు. సరే, ఏదో చూసిన మటుకు చెప్పాను, తెలిసి మాత్రం కాదు. కాబట్టి అవన్నీ కూడా అలా శాపాన్ని పొందాయి. శాపాన్ని పొందితే ఆయన అనుకున్నాడు, ఇలా కాదు, వీళ్ళందరూ కూడా నన్ను మళ్ళీ బలవంతం చేస్తున్నారు ఈ హోమద్రవ్యాలు తీసుకెళ్ళమని, కాబట్టి అసలు నేను ఈ శరీరాన్ని విడిచిపెట్టేస్తాను అని అగ్నిహోత్రుడు తన శరీరాన్ని విడిచిపెట్టేశాడు భూమి మీద. అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళకు ఒక శక్తి ఉంటుంది. వాళ్ళు శరీరాన్ని వదిలిపెట్టి ఇంకో శరీరంలోకి వెళ్ళగలరు, వాళ్ళ ఇచ్చ వచ్చిన శరీరంలోకి తీసుకుంటారు వాళ్ళు. అందుకని ఆయన శరీరం వదిలిపెట్టాడు. వదిలిపెడితే ఆ శరీరంలోని ధాతువులలోంచి కొత్త పదార్థాలు పుట్టాయి. ఎందుకని? ఆయన శక్తి అటువంటిది, దిక్పాలకుడు మరి ఆ శరీరంలోంచి వచ్చాయి. అలా విడిచిపెట్టినప్పుడు అందులోంచి ఆయన చీము రషి నుండి గంధకం వచ్చింది, ఎముకల నుండి దేవదారు చెట్లు పుట్టాయి. అందుకే బాగా బలంగా ఉంటాయి దేవదారు కర్ర. కఫం నుండి కర్పూరం వచ్చింది, అగ్నిహోత్రుడి యొక్క కఫం అది శ్లేష్మ. అందుకే తెల్లగా ఉండి ఇలా అగ్ని తగిలితే అంటుకుంటుంది. కాబట్టి ఆయన కఫం నుండి కర్పూరం వచ్చింది, పిత్తం నుండి నవరత్న విశేషమైనటువంటి పచ్చ పుట్టింది, వాతం నుండి పాషాణ శిల పుట్టింది, గోళ్ల నుండి కాకి బంగారం పుట్టింది.
అలాగే నరాలు రక్తనాళాల నుండి పగడం వచ్చింది. అగ్నిహోత్రుడు ఆ పైన ఏం చేశాడంటే భూ గర్భంలోకి వెళ్ళిపోయి వేరు శరీరంతో ఆయన విశేషమైనటువంటి తపస్సు చేశాడు. తపస్సు చేసి చాలా సంతోషాన్ని పొంది తృప్తి పొంది అధర్వుణ్ణి ఉంచాడు కదా అప్పటి వరకు హోమద్రవ్యాలు తీసుకెళ్ళడానికి, మళ్ళీ వచ్చి భృగువు మొదలైన మహర్షుల యొక్క ఆశీర్వచనాలు కూడా పొంది అమ్మయ్యా తనివి తీరా తపస్సు చేసుకున్నానని వచ్చి మళ్ళీ తన పదవిలో తాను కూర్చున్నాడు. ఈ తన పదవిలో తాను కూర్చున్నప్పుడు మళ్ళీ ఒక పెద్ద విశేషం ఒకటి జరిగింది. ఈ ఇవన్నీ కూడా పరదేవతా సంకల్పాలు, ఇవి జరగడం కోసం అల్లుకుంటుంటాయి. చూడండి, చిన్నపిల్లలు సంక్రాంతికి ముగ్గులు పెడతారు, చుక్కలు కలపడం అని. చుక్కలు పెట్టి అమ్మా ఎక్కడ మొదలెట్టాలి అని తల్లిని పిలుస్తుంది. ఈ చుక్క నుంచి ఇలా వెళ్ళవే, ఇలా రా అంటుంది తల్లి. ఆ చుక్కలన్నీ కలిపితే ఓ ముగ్గు వస్తుంది. ఈ చుక్కలు అమ్మవారు పెడుతుంది, కలపడం కథగా నడుస్తుంది. ఒక్కొక్కటి జరగడానికి కావలసిన ప్రణాళిక ఆవిడిది, పరమేశ్వరుడు. కాబట్టి ఒకానొకనాడు రాక్షసుల చేతిలో ఓడిపోయాడు ఇంద్రుడు. ఎలా గెలుస్తాను అని ఆలోచించుకుంటూ చాలా బాధ పొందుతూ మానసము అన్న పర్వతం ఎక్కి కూర్చున్నాడు. ఎక్కి కూర్చున్న సమయంలో ఒక ఆడది అరుస్తూ వెళ్ళిపోతోంది, రక్షించండి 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 అని. ఈయన వెళ్ళి రాక్షసుడు పట్టుకుపోతున్న ఆ స్త్రీని రక్షించాడు. అడిగాడు, ఎవరు నువ్వు అన్నాడు. మేము అక్క చెల్లెళ్ళం, ఒక రాజు యొక్క పుత్రికలం, దక్ష ప్రజాపతి యొక్క కుమార్తెకి సంతానం. నా పేరు దేవసేన, నా అక్క పేరు దైత్యసేన. మా అక్కకి రాక్షసుడంటే ఇష్టం, వాడితో వెళ్ళిపోయింది. నాకు వాడంటే అసహ్యం, నేను ఉండిపోయానని. పేర్లు తెలిసిపోవట్లా మీకు, అందులో ఉన్న రహస్యం తెలియట్లా. దేవసేన అంటే మంచి బుద్ధులు, దైత్యసేన అంటే రాక్షస బుద్ధులు. రాక్షస బుద్ధులు రాక్షసుడితో పోతాయి, దేవసేన మంచి బుద్ధులు మంచివాడికి ఎడతాయి. అవి ఎక్కడో ఉండవు, ఇక్కడే ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఆ ఇంద్రుడు దేవసేనని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి, అమ్మా నువ్వు దక్ష ప్రజాపతి యొక్క కుమార్తెలలో కుమార్తెకి కుమార్తె అంటున్నావు, మనవరాలివి. కానీ అప్పుడు దక్ష ప్రజాపతికి మనవరాలివి అవుతావు. నా భార్య కూడా దక్ష ప్రజాపతి కుమార్తెయే, కాబట్టి బంధుత్వం ఉంది మనకి. కాబట్టి నేను ఒక మాట చెప్తాను, అసలు నువ్వు ఏ కోరికతో ఉన్నావు? రాక్షసుణ్ణి వద్దన్నావు కదా, మరి నీకు ఎవరిని భర్తగా పొందాలని కోరికుంది అని అడిగాడు. ఆవిడంది, అనిమిషదానవేంద్రులకునైన జయ్యుడు, ఉగ్రవైరి భంజనుడు, త్రిలోక రక్షణ వశం వశం వధుడున్ భవదిష్టమిత్రుడున్ ఘనగుణ కీర్తనుండునగు కంతుని కోరెదా, నా మనోరథంబు నెరయ సంఘటించి సురపొంగవ నన్ను కృతార్థ చెయ్యవే అని. నాకు మూడు లోకములను గెలవగలిగినటువంటి వాడు, నీకు అంటే ఇంద్రుడికి మిత్రుడైనటువంటి వాడు, విశేషమైనటువంటి పరాక్రమం కలిగిన వాడు, తేజస్సు కలిగినటువంటి వాడు, అటువంటి వాడు నాకు భర్త కావాలని కోరిక.
వెంటనే ప్రశ్న చెప్పడం అని జ్యోతిషంలో ఒక భాగం. ఏ సమయంలో ఆమె ఈ ప్రశ్న వేసిందో చూశాడు ఇంద్రుడు. ఈమెకి ఇలాంటి భర్త వస్తాడా అని తెలుసుకోవడానికి. అది అమావాస్య తిథి. పైగా అమావాస్య నాడు ఏకకాలంలో సూర్యోదయ సమయం కాబట్టి సూర్యుడు చంద్రుడు ఏకరాశిలో ఉన్నారు. సూర్యుడు చంద్రుడు అగ్ని ముగ్గురు కలిసి ఉన్నటువంటి రౌద్రమైనటువంటి ముహూర్తం. అప్పుడే సూర్యోదయం అవుతోంది, సముద్రం అంతా ఎర్రబడింది. కాబట్టి సూర్యుడు చంద్రుడు అగ్నితారకమైనటువంటి వాడు ఎవరుంటాడో అంతటి మహానుభావుడు ఎవరో ఉండాలి ఆయనకి, కానీ ఈమె ఇల్లాలు కాదు అనుకుని చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి తీసుకెళ్ళాడు. ఈ పిల్ల అటువంటి వాడికి భర్తనవుతానంది, ఎవరతను అని అడిగాడు. భార్యనవుతానంది, ఎవరవుతా ఎవరతను? ఆయన అన్నారు, అలాంటి వాడు పుట్టుకొస్తున్నాడు. వాడు ఇత పూర్వం ఉన్నవాడే, కానీ ఇప్పుడు పుడుతున్నాడు. వాడికే ఈమె ఇల్లాలవుతుంది. కాబట్టి కొద్ది కాలం ఈమెని నా దగ్గర ఉంచుతాను, ఆయన రాగానే ఈమెనిచ్చి వివాహం చేస్తానన్నాడు. కొంతకాలం అయింది. అగ్నిహోత్రుని యందు శివవీర్యము నిక్షేపించి ఉంచబడింది. మీరు రామాయణంలో విన్నారు. ఆ శివవీర్యము మహాభారత కథకి సంబంధించినంత వరకు స్వాహాదేవియే అగ్నిహోత్రుణ్ణి అనేక రూపాలతో తృప్తిపరచిన కారణం చేత ఆరు మాట్లు స్ఖలనమై నిక్షిప్తం చేయబడింది. ఆరు ముఖాలతో అగ్ని కుమారుడిగా, పావకి అయి అగ్ని కుమారుడిగా, తేజస్సు పరమశివుడిదే అగ్నిహోత్రుని యందు నిక్షేపింపబడి ఉంది. అంటే ఏదో బ్లడ్ బ్యాంక్ లో రక్తం ఉంచినట్టుగా శివవీర్యము అగ్ని యందున్నది. అగ్ని అగ్ని ద్వారా ఇప్పుడు వచ్చి రెల్లు పొదలలో చేరింది. ఒక కుమారుడు ఉద్భవించాడు. ఆయన శుక్లపక్షంలో పాడ్యమి నాడు ఆ శివుని యొక్క తేజస్సు బయటికి వెళ్ళడం జరిగితే రెండవ తిథి నాటికి గర్భంగా మారి, మూడవ తిథి నాటికి దేహాన్ని పొంది, నాలుగవ తిథి నాటికి సాంగోపాంగంగా సంపూర్ణమైన ఆకృతి పొంది, పంచమి నాడు లేచి నిలబడి ఎక్కడో కొండలో త్రిపురాసుర సంహారంలో పరమశివుడు దాచినటువంటి ధనస్సుని బాణాల్ని తీసుకొచ్చి బ్రహ్మాండమైనటువంటి వింటి ధ్వని చేసి ఆ దిగ్గజాలన్నీ కూడా కంగారు పడిపోయేటట్టుగా ఒక చేత్తో ఆ ధనస్సు పట్టుకుని, ఒక చేత్తో బాణాన్ని పట్టుకుని, శక్తి అనే ఆయుధాన్ని ధరించి, నాలుగో చేత్తో కోడి పుంజుని అలవోకగా పట్టుకుని, ఒక చేత్తో శంఖాన్ని పూరిస్తూ, రెండు చేతులతో ఆకాశాన్ని చరుస్తూ, రెండు చేతులు ముఖాల మీద ఉంచుకుని చంటి పిల్లవాడు బొటనవేలు నోట్లో పెట్టుకున్నట్లుగా నోట్లో వేళ్లు చీకి ఒక బాణాన్ని ప్రయోగించి క్రౌంచ పర్వతాన్ని బదలగొట్టి శక్తి అన్న ఆయుధాన్ని వేసి శ్వేతశైల శృంగాన్ని విరగ్గొట్టి కింద పారేశాడు. ఇదెవరు, ఇదెక్కడ పిల్లాడ్రా, ఆరో రోజు వచ్చేటప్పటికి ఇంత గొప్పవాడైపోయాడు. చైత్ర ఆ పంచ మొట్టమొదటి శుక్లపక్ష పాడ్యమి నాడు మొదలయ్యాడు.
షష్ఠి వచ్చేటప్పటికి ఇంత గొప్పవాడు అయిపోయాడు. ఎవరి పిల్లవాడని దేవతలు పరిగెత్తుకెళ్ళి ఇంద్రా నీ పదవి ఊడిపోయేటట్టుంది, ఆయన ఎవరో గొప్పవాడు వచ్చేసాడు లోకంలో అన్నారు. ఆయన గబగబా యుద్ధానికి వచ్చి తన వజ్రాయుధం పెట్టి కొట్టాడు. సృష్టి చాలా గమ్మత్తుగా ఉంటుంది, అన్ని సృష్టిలు ఒక్కలా ఉండవు. ఒకానొకప్పుడు విఘ్నేశ్వరుడు గడ్డం ఇలా గోక్కున్నాడు, సృష్టి వచ్చింది అందులోంచి. దేవతల యొక్క శక్తి అలా ఉంటుంది. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కుడి భాగం మీద వజ్రాయుధం తగిలింది. వెంటనే మేకతల కలిగినటువంటి సుబ్రహ్మణ్య శక్తి ఒకటి విశాఖుడు అన్న పేరుతో పుట్టింది. నైగమేషుడు విశాఖుడు అనుగమించారు అని శ్రీరామాయణం బాలకాండలో కూడా ఉంది. కాబట్టి ఆ విశాఖుడు అన్నవాడు సుబ్రహ్మణ్యుడికి తమ్ముడుగా మళ్ళీ పుట్టాడు. అనేక మంది బాలికలు పుట్టారు అదే సమయంలో. ఇంతమంది ఆడపిల్లలు ఈ విశాఖుడు సుబ్రహ్మణ్యుడి శరీరంలోంచి పుడితే తెల్లబోయాడు ఇంద్రుడు. అయ్య బాబోయ్, ఈయన శక్తి సామాన్యంగాను వజ్రం తగిలితే ఇలా పుట్టారేమిటి. ఆయనని స్తోత్రం చేశాడు. స్తోత్రం చేసి ఇంద్ర పదవి నువ్వు పుచ్చేసుకో అన్నాడు. ఆయన అన్నాడు, సుబ్రహ్మణ్య స్వామి పుట్టినవాడు. ఆయన అన్నాడు, నాకు అక్కర్లేదయ్యా, దేవసేనకి నేను ఆధ్యక్షం వహిస్తాను, దేవసేనాపతి నవ్వుతాను, నన్ను పట్టాభిషేకం చెయ్యి, నీకు మిత్రుడిగా ఉంటాను, రాక్షస సంహారం చేస్తానన్నాడు. అని ఆయన దేవసేనకి పట్టాభిషేకం వహించి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కోరిక తీర్చాడు. సప్త మాతృకల్ని పంపించాడు ఇంద్రుడు సుబ్రహ్మణ్యుణ్ణి చంపమని. మొదట్లో పంపిస్తే వాళ్ళు చూడగానే ఆ పిల్లవాడిని సంతోషాన్ని పొంది పాలిచ్చారు. అందుకని వాళ్ళకి రక్షణగా సప్తమాతృల యొక్క ఉగ్రశక్తి ఒకటి జనించింది, లోహితాస్య అని. ఆ లోహితాస్య ఈ పిల్లవాణ్ణి నిరంతరం కాపాడుతూ ఉండేది. వీళ్ళని కృత్తికల్ని అంటే ఋషుల యొక్క భార్యలందరినీ కూడా ఆరుగురిని కృత్తికలుగా మాతృకలుగా స్థానం నక్షత్ర మండలంలో కల్పించాడు ఆ సుబ్రహ్మణ్యుడే. అలాగే సప్తమాతృకల యొక్క గౌరవాన్ని నిలబెడుతూ వాళ్ళకొక విశేష శక్తినిచ్చాడు. మిమ్మల్ని ఎవరు స్మరిస్తారో, ఎవరు నమస్కరిస్తారో, మీ పేరు చెప్తారో, మీకు నైవేద్యం పెడతారో, అటువంటప్పుడు మీరు ఆ ఇంట పుట్టిన పసిపిల్లల్ని కాపాడండి. ఏ ఇంట శివభక్తి ఉండదో, ఏ ఇంట సప్తమాతృకలను స్మరించరో, ఏ ఇంట వాళ్ళకి నమస్కారం జరగదో, అటువంటి వాళ్ళని యామరపా యామరపాటుతో తల్లిదండ్రులు ఉండగా చూసి ఆ పిల్లల్ని మీరు తినేయండి అన్నాడు. ఆ సప్తమాతృకలకు రక్షణగా సుబ్రహ్మణ్యుడి యొక్క శరీరంలోంచి వెర్రి ఆకలితో పుట్టి స్పృహ తప్పి పడిపోయాడు ఒకడు. ఆయన్ని లేవదీసి వీళ్ళకి రక్షణగా పంపించాడు. అప్పటి నుంచి అందుకే ఏ ఇంట్లోనైనా పసిపిల్లలు పుడితే మొట్టమొదట వాళ్ళకు నమస్కారం చేస్తారు సప్తమాతృకలకి. వాళ్ళకి నమస్కారం చేసినా, శివారాధన జరిగినా, శివమూర్తి ఉన్నా, శివుడికి నమస్కరించినా ఆ ఇంట సప్తమాతృకలు పిల్లల్ని రక్షిస్తారు. వాళ్ళకి ఏ ప్రమాదం రాకుండా కాపాడుతుంటారు. ఇప్పటికీ అందుకే చంటి పిల్లలు అకస్మాత్ ఏడుస్తారు. నేను ఎందుకు అకస్మాత్తుగా పసిపిల్లలు గుక్క పట్టి ఏడుస్తారు అన్న విషయాన్ని మళ్ళీ పేరు ఎందుకులేండి, ఒక సుప్రసిద్ధ పిల్లల డాక్టర్ గారిని అడిగాను. అడిగితే ఆయన నాతో ఓ మాట అన్నారు, వాళ్ళ ఆరా చెదిరిపోతుంటుందండి, వాళ్ళ ఆరా చెదిరిపోతే ఏడుస్తారు అన్నారు. ఆరా అంటే వెలుతురు, తేజస్సు ఉంటుంది ఇలా ప్రతి వాళ్ళకి ఉంటుంది ఆరా, అది చెదిరిపోతుంది. కారణం ఏమిటంటే సుబ్రహ్మణ్య వరం. సప్తమాతృకలు నమస్కరించకపోతే వాళ్ళు ఉలిక్కి పడుతుంటారు. అలా ఆ పరమశివుడికి నమస్కరించి సప్తమాతృకలకి నమస్కరిస్తే వాళ్ళు కాపాడుతుంటారు పిల్లల్ని. వాళ్ళ దగ్గరికి ఏ ఉగ్రభూతాలు రాకుండా చెనకకుండా ఎప్పుడూ కాపాడతారు. అందుకే అసలు నిజానికి చంటి పిల్లలు పుట్టిన ఇళ్ళు ఎక్కడుంటాయో అక్కడ మహాభారతం అరణ్యపర్వం చదువుకోవాలి ఒకసారి. ఆ పిల్లలకి శ్రీరామ రక్ష ఎప్పుడూ కాపాడబడతారు, వాళ్ళు వృద్ధిలోకి వస్తారు. కాబట్టి ఆ విధంగా ఇంతమందిని అనుగ్రహించాడు మహానుభావుడు. స్కందాపస్మారము అని ఆ అంగరక్షకుడుగా సప్తమాతృకలకు ఇచ్చాడు. ఆ విధంగా ఉండి పరమశివుడు వచ్చి పార్వతీదేవిని మా కుమారుడివి నువ్వు రమ్మంటే వాళ్లతో కలిసి భద్రవటము అనబడేటటువంటి పర్వత ప్రాంతానికి చేరి మహిషాసురుడు అనేటటువంటి రాక్షసుణ్ణి సంహరించి పరమశివుడికి ఎనలేని ప్రీతి కల్పించిన వాడై మహాజ్ఞాని అయి దేవసేనకంతటికీ కూడా ఆధ్యక్షాన్ని వహించాడు. ఆ సుబ్రహ్మణ్యుడికి నమస్కారం చేస్తే ఎనలేని అనుగ్రహాన్ని.